నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో దొంగలు బరితెగించారు. అర్ధరాత్రి సమయంలో చేతిలో పదునైన కత్తులు పట్టుకుని వీధుల్లో స్వయం విహారం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పట్టణంలోని తూర్పు వీధి పూలతోట ప్రాంతంలో కొందరు దుండగులు కత్తులతో తిరుగుతున్న దృశ్యాలు స్థానిక సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. పట్టణంలో పోలీసుల నిఘా వైఫల్యం వల్లే దొంగలు ఇంత బహిరంగంగా తిరుగుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనతో గూడూరు ప్రజలు కంటి మీద కునుకు లేకుండా బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు.
రాత్రిపూట పోలీసు గస్తీని సుస్థి చేసింది. సీసీ కెమెరాలను మాత్రమే పరిశీలిస్తూ విజిబుల్ పోలింగ్కు స్వస్తి చెప్పేశారు. గత రాత్రి గూడూరులో నలుగురు దొంగలు కత్తులతో హల్చల్ చేశారు. కుక్కలు మొరగడంతో అక్కడ నుండి చిత్తగించేశారు. ఒంటరిగా ఉన్న వృద్ధులు వీరి చేతిలో పడితే అంతే సంగతులు. మారణాయుధాలు ధరించి దొంగతనానికి అవసరమైన వెపన్స్ తీసుకొని రాత్రిపూట గూడూరులో సంచారం చేసిన వ్యక్తులెవరు అన్న విషయంపై గూడూరు నగరమంతా కలకలం రేగుతుంది. ఎక్కడి నుంచో వచ్చి దొంగతనాలు చేసుకుని వెళ్లిపోయేవారు అనేక మంది ఉంటారు. పోలీసులు ఎప్పటికైనా రాత్రిపూట గస్తీని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.